పారిశుద్ధ్య కార్మికులు సమ్మె చేస్తున్న నేపథ్యంలో ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట పట్టణంలో కొన్ని ప్రదేశాలలో విపరీతంగా పేరుకుపోయిన వ్యర్థాలను సోమవారం స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి ప్రభుత్వ విప్ సామినేని ఉదయభాను తొలగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మున్సిపల్ కార్మికుల జీతాల విషయంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన వెంటనే పద్దెనిమిది వేల నుండి ఇరవై ఒక్క వేల రూపాయలు చేశారని గుర్తు చేశారు. మున్సిపల్ కార్మికులు ప్రజా ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకుని మానవతా దృక్పథంతో సమ్మెను విరమించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పట్టణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆనాడు మీకు కేవలం పన్నెండు వేల జీతాలే ఉన్నాయి. పన్నెండు వేల నుంచి ఈరోజు మీరు తీసుకున్న జీతాలు పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేల నుంచి ఇరవై ఒక్క వెయ్యి, అంటే మరి పన్నెండు వేల నుంచి ఇరవై ఒక్క వెయ్యి జీతం పెరిగింది మీకు. గత నాలుగున్నర సంవత్సరాల్లో తొమ్మిది వేల రూపాయల జీతం పెరిగింది. అయినప్పటికీ కూడా ఇంకా మీరు జీతాలు పెంచమని అడుగుతున్నారు. తప్పకుండా మీరు చెప్పిన సమస్యల్ని ప్రభుత్వం దృష్టిలో పెట్టుకుంటుంది. కరోనా వచ్చిన తర్వాత కూడా పారిశుద్ధ్య కార్మికులకి ప్రత్యేకమైన గుర్తింపు వచ్చింది సమాజంలో. మీరు చేసే కృషి, మీరు చేసే పని ప్రజలెవరు కూడా మర్చిపోవట్లేదు, ప్రభుత్వం కూడా మర్చిపోవట్లేదు. పారిశుద్ధ్యం వల్ల మీరు ఆరోగ్యాన్ని కూడా మీరు శుభ్రం చేయడం వల్ల మీరు ఆరోగ్యాన్ని కూడా పాడు చేసుకొని మీరు పనిచేస్తా ఉన్నారు. మీ యొక్క శ్రమ కరోనాలో దేశం అంతా కూడా గుర్తించింది. కాబట్టి వాళ్ళ పారిశుద్ధ్య కార్మికులంటే సమాజంలో ప్రత్యేక గౌరవం ఉంది. మీరు పెద్ద మనసుతో ఆలోచించి సమ్మెని వెంటనే విరమించి ప్రజల యొక్క ఆరోగ్యాన్ని కాపాడే విషయంలో మీరు ముందుండాలని చెప్పి.
విజయవాడ ధర్నా చౌక్ నందు యువజన విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో మహాధర్నా నిర్వహించారు. ఈ ధర్నాకు నిరుద్యోగ జేఏసీ, ఏఐఎస్ఎఫ్, ఏఐవైఎఫ్, తెలుగు యువత, ఎస్ఎఫ్ఐ, పీడీఎస్యు తదితర సంఘాలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వివిధ సంఘ నాయకులు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్న రెండు పాయింట్ ముప్పై ఐదు లక్షల పోస్టుల భర్తీ చేయాలని, రాష్ట్ర ప్రభుత్వ శాఖల్లో ఎన్ని ఖాళీ పోస్టులు ఉన్నాయో రాష్ట్ర ప్రభుత్వం శ్వేతపత్రం విడుదల చేయాలని కోరారు. ఈ కార్యక్రమం నిరుద్యోగ యువత తదితర సంఘాల నాయకులు పాల్గొన్నారు.
టిఎన్ఎస్ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల కాలంలో మాట తిప్పను మడవ తిప్పను అన్నటువంటి ముఖ్యమంత్రి గారు, నేను ఉన్నాను నేను విన్నాను అన్నటువంటి ముఖ్యమంత్రి గారు ఈ ఐదు సంవత్సరాలు ఏమి చేశారు జగన్మోహన్ రెడ్డి అంటే విద్యార్థి యువత నిరుద్యోగులందరినీ కూడా కాలగర్భంలో కప్పావు. నీ ఎలక్షన్లో గెలవడం కోసం, నువ్వు ముఖ్యమంత్రి పదవి కోసం ఈరోజు విద్యార్థి నిరుద్యోగులందరినీ సంకనాగిచ్చి వాచాయి నీళ్లు తాగించావు. ఈరోజు నిరుద్యోగులను అడిగితే ఈరోజు అక్రమ అరెస్టులు కేసులు పెడతా ఉన్నావు. విద్యార్థులు నిరుద్యోగులు చేసినటువంటి తప్పేంటి? నువ్వు ఇచ్చిన హామీని అడుగుతా ఉన్నాం. నీతి నీతి అటువంటి మంచితనంగా నువ్వు హామీ ఇచ్చినటువంటి హామీ ఏదైతే నూతన సంవత్సరం ప్రతి సంవత్సరం జనవరి ఒకటిని జాబ్ క్యాలెండర్ ఇస్తానన్నావు, ఐదు సంవత్సరాలు దాన్ని కాలగర్భంలో తొక్కావు. ఏదైతే నిరుద్యోగులు ఏదైతే మెగా డిఎస్సి పెడతా ఉన్నావు దాన్ని పాతాళంలో తొక్కావు. ఈరోజు మెగా డిఎస్సి విడుదల చేయమని చెప్పి విద్యార్థి యువజన సంఘాలందరం కలిసి ఈరోజు విజయవాడ నగరంలో ఈరోజు మహాధర్నా కార్యం చేసి కారణ కార్యక్రమం చేస్తుంటే ఈరోజు విద్యా
జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రతి ఊరు వాడా వెళ్ళి రాష్ట్రంలో ఇరవై మూడు వేల టీచర్ పోస్టులు ఖాళీలు ఉన్నాయి, నేను అధికారంలోకి వచ్చిన తర్వాత వెంటనే మెగా డిఎస్సి ఇస్తానన్నటువంటి ముఖ్యమంత్రి అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపుగా నాలుగు సంవత్సరాల ఏడు నెలలు కావస్తుంది. ఇప్పటికీ పేదలు చదువుకునే ప్రభుత్వ పాఠశాలల్లో ఒక్క టీచర్ పోస్టు కూడా భర్తీ చేయలేదు. గతంలో ప్రతి ముఖ్యమంత్రి కూడా కనీసం ఒకటో రెండో నోటిఫికేషన్లు ఇచ్చేది, కానీ ఈ ముఖ్యమంత్రి ఈయన చరిత్రలో నిలిచిపోయేటట్లు ఒక్క పోస్టు కూడా భర్తీ చేయలేదు. దాదాపుగా లక్షల మంది, ఏడు లక్షల మంది నిరుద్యోగులు వివిధ కోచింగ్ సెంటర్లో ప్రిపేర్ అవుతుంటే ఈ మోసకారి ముఖ్యమంత్రి నిరుద్యోగులందరినీ మోసం చేశాడు. మన రాష్ట్రానికి ఒక దరిద్రపు మంత్రి ఉన్నాడు, ఆయన పేరు బొత్స సత్యనారాయణ. ఎక్కువ మంది చదువుకోవడం వల్ల నిరుద్యోగిత శాతం రాష్ట్రంలో పెరిగిందంటున్నాడు. అయ్యా మంత్రి గారు, కొంచెమన్నా మీకు నాలెడ్జ్ ఉందా? రాష్ట్రంలో
నా పేరు పరుచూరి రాజేంద్ర బాబు, ఏఐవైఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు. నిరుద్యోగ యువతని రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నమ్మించి గొంతు కోశారు. నేను ఉన్నాను, నేను విన్నాను, మాట తప్పను మడప తిప్పను అని చెప్పేసి నాడు అధికారంలోకి రావడం కోసం నిరుద్యోగుల ఓట్ల కోసం ప్రతి చోట తిరిగి యువమేరీలు నిర్వహించి ప్రతి చోట సదస్సులు నిర్వహించి ఉద్యోగాల భర్తీ కోసం నేను జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తానన్నారు. నాలుగున్నర సంవత్సరాలైనా జాబ్ క్యాలెండర్ కాగితాలకే పరిమితమైనటువంటి పరిస్థితి ఉంది. మెగా డిఎస్సి విడుదల చేస్తామని చెప్పేసి నిరుద్యోగ అభ్యర్థుల ద్వారా ఓట్లు వేయించుకొని అధికారంలోకి వచ్చారు. ఈ రోజుకి ఒక డిఎస్సి కూడా లేక ఏడు సంవత్సరాల నుంచి నిరుద్యోగ అభ్యర్థులు అందరూ కూడా వయసు పరిమితి మించిపోయి ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మరో పక్క కానిస్టేబుల్ అభ్యర్థులు ఉద్యోగాలకు ఎన్రోల్మెంట్ చేసుకోలేక వయసు మీరిపోయి ప్రభుత్వం చేసే
కాపులు రాజ్యాధికారం భవిష్యత్తు కార్యాచరణపై విజయవాడలో రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ఏపీలోనే అన్ని జిల్లాల నుండి కాపు నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా తాడివాక రమేష్ నాయుడు, కాపునాడు కన్వీనర్లు శ్రీనివాస నాయుడు, శోభారాణిలు మాట్లాడుతూ మెజార్టీ ఉన్న వర్గాలకు సీట్లు దొరకడం లేదని, కృష్ణా జిల్లాలో కాపులకు విజయవాడ ఎంపీ సీటు ఒక్కటివ్వాలని, మెజార్టీ ఉన్న వర్గాలకు యాభై నుంచి యాభై శాతం ఇవ్వాలని, నాలుగు శాతం ఉన్న వారికి ఎక్కువ సీట్లు, ఇరవై ఏడు శాతం ఉన్న కాపులకు తక్కువ సీట్లు ఇవ్వటం ఎంతవరకు సబబన్నారు. ఈ కార్యక్రమంలో అన్ని జిల్లాల కాపు నాయకులు పాల్గొన్నారు.
వాయిస్ తీసుకుంటారా?
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం నందివాడ మండలం చినలింగాలలో గడప గడపకు తెలుగుదేశం పార్టీ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ వెనిగండ్ల రాము పాల్గొన్నారు. గ్రామాలలో ప్రజలు దారుణ పరిస్థితుల్లో జీవనం సాగిస్తున్నారని, కనీస మౌలిక వసతులు లేక తీవ్ర అవస్థలు పడుతున్నారని, జగన్ రెడ్డి పరిపాలన ఆటవిక రాజ్యాన్ని తలపిస్తుందని, ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపరచాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో రావి వెంకటేశ్వరరావు, పిన్నమనేని వెంకటేశ్వరరావు, బోరగడ్డ శ్రీకాంత్, నందివాడ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు దానేటి సన్యాసిరావు, పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జాగ్రత్త. ఓకే, నేను తెలుసమ్మా వెనకాల రామమ్మ ఇప్పుడు బాగా చేసుకున్నాం. బాగున్నారా? ఈరోజు చిన్నంగాల గ్రామంలో భవిష్యత్ గ్యారంటీ వివరిస్తూ, భవిష్యత్ గ్యా బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ వివరిస్తూ మేమందరం కలిపి తిరగటం జరుగుతుంది. జనసేన తెలుగుదేశం పార్టీ నాయకులంతా కలిపి ఈరోజు వస్తుంటే మనం ఈ గ్రామాల్లో చూస్తుంటే సమస్యలు మల్టిపుల్ ఉన్నాయండి, పెరిగిపోతూ ఉన్నాయి ఎన్నెన్నో సమస్యలు. ఈ సమస్యలన్నిటికీ పరిష్కారం చూపించాల్సిందిగా కోరుతా ఉన్నారు ప్రజలందరూ. వాళ్ళందరినీ వాళ్ళందరినీ మోటివేట్ చేసుకుంటా మనం అంతా చెప్పుకుంటూ వస్తున్నాం. ఇది చూస్తుంటే ఈ మధ్యకాలంలో గుడి నేను నా స్వయంగా ఒక రెండు వందల మంది అన్న ఈ సంవత్సర కాలంలో చ చనిపోయిన వ్యక్తుల్ని చనిపోయిన వాళ్ళని చూడటం జరిగింది. ఎవరు చూసినా కానీ గుండెపోటుతోటి గుండెపోటు చనిపోయారు, హాస్పిటల్కి తీసుకెళ్లే లోపు చనిపోయారు అనేది అనేది ఎక్కువ వినపడతా ఉంది. ఇంత దారుణమైన పరిస్థితి ఇది ఆటవికంగా కనిపించింది నాకు పూర్తిగా చూస్తే కనుక. ఎలా అంటే ఈ మనం ఇలా ఎందుకు ఉండాలి, ఇది వ్యవస్థ తప్పు. వాళ్ళు వాళ్ళకి సరైన వైద్య సహాయం, గుండెపోటు వచ్చిన ప్రతి వ్యక్తులకి మూడు మూడు నిమిషాల్లోపు ఒక ట్రీట్మెంట్ స్టార్ట్ చేసిన, ఒక గంటలోపు ట్రీట్మెంట్ స్టార్ట్ చేసినా కానీ బ్రతికే ఛాన్సులు ఎనభై ఐదు శాతం ఉంటాయి, ఎనభై ఐదు శాతం ఉంటాయి. సో నేను చూసిన రెండు వందల మందిలో కనీసం నూట యాభై మంది ఈ గుండెపోటుతో అప్పటికప్పుడే చనిపోవడం జరిగింది. ఇదేదో విచిత్రంగానే ఉంది కానీ ఇది మన వ్యవస్థ తప్పనే అనుకుంటా ఉన్నాను. చంద్రబాబు గారు ఎప్పుడో ఎప్పుడో ఒకసారి ప్రతిపాదించారు, అది ఇప్పుడు మొత్తం మొత్తం మూలపడిపోయింది. ఏంటంటే మూడు నిమిషాలలోపు మూడు నుంచి ఐదు నిమిషాల లోపు అంబులెన్స్ తెచ్చుకుంటాం. మన కృష్ణా జిల్లా లాంటి చైతన్యవంతమైన ప్రదేశంలో చాలా ఈజీ. కొన్ని ఏ అడవుల్లోకో దీంట్లోకి వెళ్ళలేదంటే కష్టమేమో కానీ అది రావటం ఈజీ. లేదు ఇంకో ఇంకో రకమైన ప్లాన్ అన్నా చేసుకోవాలి. ఇది మరీ అరాచకంగా అనిపిస్తుంది. నిన్న నిన్న రెడ్డిపాలెంలో మా కార్యకర్త గారు చనిపోతే వెళ్ళటం జరిగింది. ఆయన ఆవిడ ఆవిడ బాధ వర్ణాతీతంగా ఉంది చూస్తే. ఎందుకంటే ఇది ప్రివెంటబుల్ డెత్. మనం మనం సరిగ్గా కనుక
భట్టిప్రోలు మండలం వేమవరం గ్రామంలో హరిహర పుత్రుని పడిపూజ మహోత్సవం శివరామకృష్ణ గృహమునందు జరిగింది. హరిహర పుత్రుని పడిపూజ మహోత్సవ పూజ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అక్కల హరి గురుస్వామి కేరళ సంప్రదాయ పద్ధతిలో బెల్లంకొండ శివరామకృష్ణ హరిహర పుత్రుని పద్దెనిమిది మెట్ల పూజ కార్యక్రమం నిర్వహించారు. శ్రీ లక్ష్మీ గణపతి హోమం, రుద్రహోమం, చండీ హోమం నివేదన అనంతరం స్వామివారికి పాలాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పరిసర గ్రామ స్వాములు, భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ధర్మశాస్త్ర పద్దెనిమిది మెట్ల పడి పూజాది కార్యక్రమాలు అత్యంత వైభవంగా జరిగాయి.
సంక్రాంతి పండుగ నేపథ్యంలో కారంచేడు మండలంలో కోడి పందాలు, పేకాట, కోతముక్క ఆట ఆడితే కఠిన చర్యలు తీసుకుంటామని ఎస్ఐ శ్రీనివాసరావు సోమవారం హెచ్చరించారు. కోడి పందాలు, జూదం, మట్కా నిర్వహణకు ఎలాంటి అనుమతి లేదన్నారు. వీటిని అడ్డుకోవడానికి నిఘా ఉంచామన్నారు. గతంలో పందాలు నిర్వహించిన ఆడిన వారిని బైండ్ ఓవర్ చేస్తున్నట్లు తెలిపారు.
నా పేరు శ్రీనివాసరావు, నేను కారంచేడు ఎస్ఐని. కారంచేడు మండల ప్రజలకు మా కారంచేడు పోలీసు వారి తరపున చిన్న విజ్ఞప్తి. రాబోయే సంక్రాంతి పండుగ సందర్భంగా ఎవరైనా కానీ జూదం కానీ, కోడి పందాలు కానీ, పేకాటలు కానీ, ఏ ఇతర జూదాలు పాల్పడినా, సహకరించినా, ప్రోత్సహించినా అట్టి వారిపై కఠిన చర్యలు తప్పవు. మా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు కొంతమంది స్పెషల్ సిబ్బందిని మఫ్టీలో పెట్టడం జరిగింది. దయచేసి ఎవరు కూడా కోడి పందాలకు కానీ పేకాట కానీ పాల్పడవద్దు. అటు పాల్పడిన యెడల వారిపై కఠిన చర్యలు తప్పవు. ఇట్లు కారంచేడు పోలీసు వారు.
రెంటచింతల గ్రామంలో ఎస్టీ స్కూల్ నందు పెన్షన్ పెంపు సంబరాలు భాగంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన మాచర్ల శాసనసభ్యులు ప్రభుత్వ విప్ పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు, కార్యకర్తలు ఘనస్వాగతం పలికారు. అనంతరం జ్యోతి ప్రచురణ చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మాచర్ల శాసనసభ్యులు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ దేశంలోనే ఎన్నడూ లేని విధంగా మన రాష్ట్రానికి సంక్షేమ పథకాలు అందిస్తున్నారని, కులం, మతం, పార్టీ అనేవి చూడకుండా అర్హతే ప్రామాణికంగా తీసుకొని సంక్షేమ పథకాలను ఇంటి గడపకు చేస్తున్న మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని తెలిపారు. ఈ కార్యక్రమం జిల్లా వైస్ చైర్మన్ సొంటిరెడ్డి నర్సిరెడ్డి, పల్నాడు జిల్లా వ్యవసాయ సలహా మండలి చైర్మన్ కుర్రి సాయి మార్కండేయ రెడ్డి, పల్నాడు జిల్లా జేఏసీ ఎన్ కన్వీనర్ మోర్తాల ఉమామహేశ్వరరెడ్డి, రెంటచింతల మండలం ఎంపీపీ దాసరి చౌడేశ్వరి తదితరులు పాల్గొన్నారు.
పాల వెల్లువ నాయకుడిని కోసం పనిచేసే నాయకుడిని మీరు మరలా గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. ఇరవై ఐదు వందల కోట్ల రూపాయలు ఈ నియోజకవర్గానికి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేసేటువంటి నాయకుడిని మళ్ళీ మీరు గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరు ఏదో చెప్తే ఇవన్నీ పట్టించుకోకుండా మీ అందరూ కూడా మంచి నిర్ణయం తీసుకోవాలి, ఆలోచన చేయాలి. పార్టీ రహితంగా, కుల రహితంగా, మత రహితంగా, ప్రాంత రహితంగా ఆలోచన చేయాలని మీ అందరికీ మనం చేస్తా ఉన్నా. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి
కృష్ణారెడ్డి గారిని ఆహ్వానిస్తూ ఉన్నాం.
నాయకులందరూ కూడా.
వాళ్ళకి పేద కుటుంబానికి సంబంధించి మనం ఒక ఉద్యోగం ఇవ్వాలని ఎప్పుడైనా చంద్రబాబు నాయుడు ఆలోచన చేసినారని అడుగుతా ఉన్నాను. నేను పద్నాలుగు సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి చేశాను. నేను పార్టీ పెట్టి నలభై సంవత్సరాలు అవుతా ఉందని కూడా అడుగు చెప్తా ఉన్నాడు. ఒక్కసారి అంటే ఒక్కసారి ఒక్క సంక్షేమ కార్యక్రమం నేను రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది ఐదు సంవత్సరాల్లో పేదవారి కోసం ఈ సంక్షేమ కార్యక్రమం చేశానని చెప్పే ధైర్యం ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీకి నాయకులు ఉందా అని నేను అడుగుతా ఉన్నాను. ఈరోజు గర్వంగా చెప్పగలం, ధైర్యంగా చెప్పగలం, ఎమ్మెల్యే స్థాయి నుంచి గ్రామ స్థాయిలో ఉన్న నాయకుల దగ్గర నుంచి అందరం కూడా ఈరోజు చెప్పగలం, జగనన్న మాట మీద ఈరోజు పెన్షన్ ఇస్తా ఉన్నాం. అలాగే అవి కాదు, ఈరోజు ఒక పేద కుటుంబానికి సంబంధించి ప్రతి పేద కుటుంబంలో అమ్మఒడి ద్వారా డబ్బులు ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నాం. జగనన్న వసతి దీవెన ద్వారా జగనన్న విద్యా దీవెన ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నాం. జగనన్న రైతు భరోసా ఇస్తా ఉన్నాం. జగనన్న పేరు మీద ఇన్పుట్ సబ్సిడీ ఇస్తా ఉన్నాం. అలాగే సున్నా వడ్డీ ఇస్తా ఉన్నాం. అలాగే చేయూత ఇస్తా ఉన్నాం, ఆసరా ఇస్తా ఉన్నాం, బీమా ఇస్తా ఉన్నాం, కాపు నేస్తం ద్వారా డబ్బులు ఇస్తా ఉన్నాం, చేనేత నేస్తం ద్వారా డబ్బులు ఇస్తా ఉన్నాం, జగనన్న చేదోడు ద్వారా డబ్బులు ఇస్తా ఉన్నాం, జగనన్న ఆరోగ్య ఆసరా ద్వారా డబ్బులు ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నాం, జగనన్న ఆరోగ్యశ్రీ ద్వారా పేద కుటుంబాలని ఆదుకునే కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు.
ఈ వార్త ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.